శ్రీరామనవమిని పురస్కరించుకుని ఈరోజు రహమత్ నగర్ డివిజన్ ఎస్పీఆర్ హిల్స్ గ్రౌండ్లో రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకలో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి దంపతులు పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ వేడుకలను ఘనంగా జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
శాఖాధ్యాయిని వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ పౌరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య రఘు మహారాజ వర్మనో నపుత్రే. అంటే శ్రీరామచంద్రమూర్తి వారి ముత్తాత పేరు.